అంత ఎత్తులో ఉంటే ఎలా కొట్టాలండి అని జానకి అనడంతో, ఎలా కొడతావా ఇప్పుడు కొట్టు అని రఘురాం జానకిని ఎత్తి ఉట్టి కొట్టిస్తూ ఉంటాడు. దాంట్లో ఉన్న రంగులన్నీ కూడా వాళ్ళపై పడిపోవడంతో ఇద్దరూ ఒకరి కళ్ళలో ఒకరు పెట్టుకుని చూసుకుంటూ ఉంటారు. అయితే రఘురాం ఇదంతా కూడా కలకంటాడు. ఏంటి ఇలా ఉట్టి కొట్టించినట్లు నేను కలగన్నానా అని రఘురాం అనుకుంటూ ఉంటాడు. ఏమండి ఏంటండి ఇది, ఇదేం బాగోలేదండి, బిట్టుతో ఉత్తరం పంపించడం ఏంటి అని జానకి నిలదీస్తూ ఉంటుంది. ఏంటి జానకి, మరి నువ్వు ఫోన్లో కలవలేదు కదా అందుకే ఉత్తరం పంపించాను అని రఘురాం అంటూ ఉంటాడు. అయినా కూడా ఉత్తరం ఎలా ఉంది, బాగుందా, మళ్ళీ మళ్ళీ పంపించనా అని రఘురాం అంటే, ఇదేం బాగోలేదండి, ఆ విషయం చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చాను, అంతేకాని మీరు తోటకు రమ్మన్నారని చెప్పి కాదు అని జానకి అంటే, సరేలే జానకి అంటూ రఘురాం రంగులు తీసుకుని జానకికి ముఖానికి రాస్తూ ఉంటాడు. అబ్బా ఏంటండి రంగులు రాస్తున్నారు, ఎవరైనా అడిగితే నేనేం సమాధానం చెప్పను అని జానకి చిరుకోపం చూపిస్తూ ఉంటుంది. ఇప్పుడు రఘురాం మళ్ళీ కాస్త రంగును తీసుకొని ఇదో ముక్కు పైన కూడా రాశాను అని చెప్తూ ఉంటాడు. మళ్ళీ ఏంటండి ఇలా రంగులు రాస్తున్నారు అని అడగడంతో, హోలీ పండుగ రోజున రంగులు రాసుకోవడానికే కదా జానకి, నీకు ఇంకా రాస్తాను ఇంకా వేస్తాను అని అక్కడ ఉన్న రంగులన్నీ తీసుకొని జానకిపై చల్లుతూ ఉంటే జానకి పరుగులు పెడుతూ ఉంటుంది. ఏంటండి ఇలా కొట్టేస్తున్నారు, ఉండండి అంటూ జానకి కూడా రఘురాంపై రంగులు చల్లటం మొదలు పెడుతుంది. అలా ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుంటూ ఉంటారు. అప్పుడే రామ శౌర్య ఇద్దరు బైక్లో రావడం చూసేసిన రఘురాం, జానకి రామ అల్లుడు గారు వస్తున్నారు అని టెన్షన్ పడుతూ ఉంటే, అవునండి అంటూ జానకి రఘురాం వెనుక దాక్కుని ఉంటుంది. ఇక వాళ్ళు చూడకుండా వీళ్ళిద్దరూ ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి దాక్కుని వీళ్ళని గమనిస్తూ ఉంటారు. అక్కడ ఆ ఏర్పాట్లన్నీ చూసేసిన రామ, శౌర్య సార్ ఇవన్నీ మీరే కదా నా కోసం ఏర్పాటు చేశారు అని చాలా సంతోషపడుతూ ఉంటే, ఇక శౌర్య కూడా అవునవును నేనే నేనే నీకోసమే అని బిల్డప్ ఇస్తూ నేను కాదే అని మనసులో అనుకుంటూ ఉంటాడు. రండి శౌర్య సార్ అని రామ శౌర్య చాలా సంతోషంగా ఆ రంగుల దగ్గరికి వస్తూ ఉంటే జానకి, నేను నిన్ను ఒక్కదాన్నే కదా తోట దగ్గరికి రమ్మని చెప్పాను అని అంటే, అవును నేను ఒక్కదాన్నే కదా ముందుగా ఇక్కడికి వచ్చాను అని జానకి చెప్తే, మరి వాళ్ళిద్దరూ ఎందుకు వచ్చారు అని రఘురామ్ అంటాడు. ఏమోనండి నాకెలా తెలుస్తుంది అని జానకి అంటే, నువ్వు చెప్పకుండా వాళ్ళిక్కడికి ఎలా వస్తారు జానకి అని రఘురామ్ అంటే, నేను చెప్పలేదండి అని తోట ఉందని వాళ్ళకి ఇక్కడ తెలుసు కదా అని జానకి అంటుంది. కానీ తోటలో ప్లాన్ చేశారని అమ్మాయి చెప్తోంది కదా, అంటే నువ్వే కదా చెప్పి ఉంటావు అని రఘురామ్ అంటాడు. నేను రాసిన ఉత్తరం వాళ్ళకి చెప్పేశావు కదా అని రఘురామ్ అంటే, అయ్యయ్యో నేనెక్కడ చెప్పానండి, మీరు రాశారని చెప్పి ఇలా చదివి అలా చిరుకోపంతో విసిరివేశాను అంతేనని జానకి అంటుంది. నువ్వు విసిరివేసిన దాన్ని అలా పట్టుకుని చదివి వీళ్ళు ఇలా వచ్చారు అంతే కదా అని రఘురామ్ అంటే, అంతేనండి అంతే అంతే అని జానకి అంటుంది. ఆ ఏర్పాట్లన్నీ చూసి రామ చాలా సంతోషపడుతూ ఉంటుంది. గెంతులు వేసుకుంటూ ఒక్కసారిగా శౌర్యని గట్టిగా బుగ్గ హగ్ చేసుకొని బుగ్గపై ముద్దు పెడుతూ ఉంటుంది. దూరం నుంచి గమనిస్తున్న జానకి రఘురామ్ కళ్ళు మూసుకుంటారు. Thank you sir, చాలా బాగుంది సార్, సూపర్ సార్ అని రామ చెప్తూ ఉంటే, రామ అటువైపుకు తిరుగు అని ఒక్కసారిగా శౌర్య రంగు తీసుకొని రామ చెంపలకి రాస్తాడు.
దాంతో రామ చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఏమైంది రామ అని శౌర్య ప్రశ్నిస్తూ ఉంటాడు. నేను విసిరేసిన ఉత్తరాన్ని అల్లుడు గారు చదివి రామాని ఇలా తీసుకువచ్చారన్నమాట అని జానకి అంటే, అసలు నువ్వెందుకు విసిరిపడేశావు అని రఘురామ్ అంటే, విసిరిపడేక దాచుకుంటారా ఏంటి అని జానకి అంటుంది. ఏంటి రామ అంత కోపంగా ఉన్నావు అని శౌర్య అడుగుతూ ఉంటే, లేకపోతే ఏంటి సార్ ఇంత చప్పగా నా రంగులు రాయటం, ఇలా నా రంగులు రాయటం అని రామ అంటుంది. మరి ఇంకెలా నీళ్ళలో కలిపి రాయనా అని శౌర్య అంటే, నేను చెప్పనుగా మీరే తెలుసుకోవాలిగా, ఏకాంతంగా తోటలో హోలీ జరుపుకుందామని ఇలానా, నేను చెప్పను నేను చెప్పను అని రామ ఉడికిస్తూ ఉంటుంది. ఎలా రామ అని శౌర్య నోరు తెరుచుకొని చూస్తూ ఉంటే అప్పుడు రామ తన చెంపతో శౌర్య చెంపకి రంగు రాస్తూ ఉంటుంది. అలా రెండు చెంపలకి కూడా తన రెండు చెంపలతో రంగు రాస్తూ ఉండడంతో శౌర్య ఆనందానికి హద్దులు లేకుండా పోతాయి. రా రామ అని శౌర్య కూడా అలాగే రామాకి రాయబోతూ ఉంటాడు. అలా రాసేసి శౌర్య రామాకి ముద్దు పెడదామని చాలా దగ్గరగా వస్తూ ఉంటే సరిగ్గా అప్పుడే ఆద్య శ్రీను అక్కడికి రావడంతో ఇక జానకి రఘురాం మరింత నోరు తెరుచుకొని చాలా షాకింగ్గా చాలా కామెడీగా ఆద్య శ్రీను వైపు చూస్తూ ఉంటారు. అప్పుడు రఘురాం ఊరంతా ఉత్తరం పంపించావా జానకి అని రఘురాం అనడంతో, అయ్యో నాకు తెలియదండి, నేను పంపించలేదండి, వీళ్ళిద్దరూ ఇక్కడికి ఎలా వచ్చారో నాకు తెలియదండి అని అంటే, నువ్వు ఉత్తరం ఇవ్వకుండానే పంపించకుండానే వచ్చారా జానకి అని రఘురాం అంటాడు. మా సార్ ఇక్కడ నాకు సర్ప్రైజ్ ఇద్దామని తీసుకొస్తే మీరెందుకు వచ్చారు అని రామ అంటే, పెద్ద రొమాంటిక్ కపులని మీరేదో సర్ప్రైజ్లు ఇస్తారు, అది మేము చూస్తాము, ఈ మాత్రం చెంపలకి రంగులు రాసుకుంటే అది రొమాంటిక్ అవుతుందా అని ఆద్య అంటుంది. బ్రో నీ భార్య ఏమీ తెలియకుండా మాట్లాడుతోంది, రామ నాకు ఈ రంగులు ఎంత రొమాంటిక్గా పూసిందో తెలిస్తే మీరస్సలు ఇలా మాట్లాడరు అని శౌర్య అంటాడు. అయితే అంత రొమాంటిక్గా పూసిందా, ఎలా పూసింది చెప్పు బ్రో చెప్పు అని శ్రీను అంటూ ఉంటాడు. ఇప్పుడు రామ ఎలా పూసిందో చెప్తే ఆద్య కూడా నాకు అలాగే రాస్తుంది అని శ్రీను మనసులో అనుకుంటూ చెప్పు బ్రో చెప్పు బ్రో అని మరీ మరీ అడుగుతూ ఉంటాడు. ఏమండి మనం కూడా అక్కడికి వెళ్దామా పిల్లల దగ్గరికి అని జానకి అంటే, మనం అక్కడికి ఇలా రంగులతో అని రఘురామ్ చెప్తూ ఉంటాడు. చెప్పటం ఏంటి బ్రో, చూపిస్తాను చూడు బ్రో, ఇలా ఇలా చెంపలతో రాసింది బ్రో అని శౌర్య రామ చెంపలకి తన చెంపల్ని తాకిస్తూ చెప్తూ ఉంటాడు. అవునా బ్రో అవునా అని శ్రీను అంటే, అయినా వాళ్ళకేం తెలుసు సార్ ఇంత రొమాన్స్, పేరుకు మాత్రమే అమెరికా ఆద్య, అసలు రొమాన్స్ తెలిస్తే కదా వాళ్ళకి తెలియదులేండి అని రామ అంటే, అవును అంతే రామ అంతే అని శౌర్య అంటాడు. ఆద్య చెప్తున్నారు కదా వాళ్ళు, నువ్వు కూడా అలాగే రాయాద్య రాయాద్య అని శ్రీను పిలుస్తూ ఉంటాడు. అప్పుడు ఆద్య చేత్తో రంగు తీసుకొని శ్రీను ముందుకు వచ్చి నిలబడి ఉఫ్ అని ఊదుతున్నట్లుగా నిలబడి ఉంటుంది. అది చూసిన రామ చూడండి సార్ చూడండి, రొమాంటిక్ అంటే ఈ ఆద్యకి అర్థం కూడా తెలీదు, అది రొమాన్స్ అంట అని రామ చెప్పి నవ్వుతూ ఉంటుంది. అవును రామ అని శౌర్య నవ్వుతూ ఉంటాడు. జానకి రఘురాం దూరం నుంచి ఇదంతా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక ఆద్య ఒక్క క్షణం ఆగిపోయి రంగుని తన పెదాలకి రాసుకొని లిప్ కిస్ ఇస్తున్నట్లుగా బిల్డప్ కొడుతూ వాళ్ళ వైపు ఊరకట్టతో చూస్తూ ఉంటుంది. రఘురాం జానకి కళ్ళు మూసుకొని ఉంటే రామ వద్దు రామ వద్దు రామ అని శౌర్య రామ కళ్ళు మూస్తాడు. ఈ లోపల ఆద్య లిప్ కిస్ పెట్టేసినట్లుగా సౌండ్ చేస్తూ బిల్డప్ కొడుతూ ఉంటుంది. అయితే చేత్తో కాస్త రంగుని శ్రీను బుగ్గపై రాసి ఉంటుంది. అంత మాత్రానికే శ్రీను చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇది రొమాన్స్ అంటే అని శ్రీను చెప్తూ ఉంటాడు. అయితే బ్రో మా రాజమండ్రి నాటు ఎలా ఉంటుందో చూపిస్తాను బ్రో అని రంగులు తీసుకొని ఇక రామాని ఫుల్గా ముంచేయడానికి శౌర్య పరుగులు పెడుతూ ఉంటే సార్ వద్దు సార్ వద్దు సార్ అని రామ పరుగులు పెడుతూ ఉంటుంది. ఎంత బాగా రాసుకుంటున్నారో నైస్ కదా అని శ్రీను అంటే అప్పుడే ఆద్య రంగు ప్లేట్ని శ్రీను చేతిలో పెట్టేసి శ్రీను వద్దు అంటూ పరుగులు పెడుతూ ఉంటే ఆద్య ఆగు ఆద్య ఆగు అని శ్రీను కూడా ఆద్యపై చల్లడానికి ఆద్య వెనకాల పరుగులు పెడుతూ ఉంటాడు. ఇదిగో జానకి, ఇంకెప్పుడైనా నేను ఉత్తరాలు రాస్తే దాచుకో, చించేయి, లేకపోతే కాల్చేయి, అంతేకాని ఇలా ఎక్కడ పడితే అక్కడ విసిరి పడేయకు అని రఘురాం చిరుకోపం చూపిస్తూ ఉంటాడు. ఇదిగో జానకి, నేను వెళ్తున్నాను, ఈ రంగులన్నీ అయితే నేనైతే రాయలేదు, ఇంట్లో అసలే నేను శపథం మరి చేసి మరీ వచ్చాను అని రఘురాం అంటాడు. మరి ఈ రంగులు ఎవరు వేశారని చెప్పాలి అని జానకి అంటే నువ్వే వేసుకున్నానని చెప్పుకో అని రఘురాం అంటాడు. ఏంటి నేను వేసుకోవాలని చెప్పుకోవాలా అని జానకి చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటే ఇదిగో జానకి, ఇలాంటి రంగులన్నీ నాకు అస్సలు నచ్చవు అని రఘురాం బిల్డప్ కొడుతూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. తర్వాత రామ, శౌర్య, ఆద్య, శ్రీను అందరూ రంగులు చల్లుకుంటూ ఉంటారు. ఆ రంగులు కొట్టుకోవడంలో శౌర్య, శ్రీను ఇద్దరు ఒకరిని ఒకరు హగ్ చేసుకోవడంతో రామ, ఆద్య ఇద్దరు వాళ్ళ వైపు చాలా కోపంగా చూస్తూ ఇక రంగు ప్లేట్ మొత్తాన్ని కూడా వాళ్ళపై కుమ్మరిస్తారు. అలా వాళ్ళు హోలీ పండుగని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.